Hi friends, welcome to Govardhan trading in Telugu. ఈరోజు మనకి ఆప్షన్ సెల్లింగ్లో ఆరు వేల మూడు వందల మూడు రూపాయలు అయితే లాస్ రావడం అయితే జరిగింది. ఎందుకు ఇంత లాస్ రావడం అయితే జరిగింది అంటే, మనము ఆప్షన్ సెల్లింగ్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇది ఒక ఫోర్ థౌజండ్ రూపీస్ లాస్ రావడం అయితే జరిగింది. ఆల్మోస్ట్ అయితే ఒక six thousand six hundred quantity అయితే ఆప్షన్ సెల్లింగ్ అయితే చేయడం అయితే జరిగింది. అలా పెరుకుంటూ పెరుకుంటూ అది చాలా లాస్ రావడం అయితే జరిగింది. ఇది రేపు గ్యాప్ అప్కి అయితే forty seven thousand nine hundred C అయితే పెట్టాం. చూద్దాం మార్కెట్ ఎన్ని పాయింట్లు గ్యాప్ అప్ అవుతుందో. ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ ఆర్డర్స్ అయితే ఉన్నాయి. ఒకటి తీసేయి, రెండు తీసేయి, మూడు తీసేయి, నాలుగు. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయకపోతే లైక్ చేయండి. Support and resistance trend lines ఏమన్నా నేర్చుకోవాలంటే కింద కామెంట్ అయితే చేయండి. ఇంకోటి వచ్చేసి ఆప్షన్ బయింగ్ అయితే చేయడం అయితే జరిగింది. ఏడు వేల ఆరు వందల యాభై ఏడు రూపాయలు అయితే ప్రాఫిట్ రావడం అయితే జరిగింది. ఇక్కడ ఒక లాట్ అయితే gap up forty nine thou forty seven thousand nine hundred C E అయితే బయింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఇది చూద్దాం గ్యాప్ అప్ అవుతుందో లేదా. ఆప్షన్ బయింగ్లో పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. స్టాప్ లాస్ టార్గెట్ అనేది నీట్గా పే చేయాలి. ఈరోజు మనం ఎంట్రీస్ తీసుకున్నవైతే చాలా వాల్టాలిటీ అయితే క్రియేట్ ఉంది. మార్నింగ్ అయితే చూడొచ్చు, ఇరవై రెండు రూపాయల దగ్గర ఎంట్రీ తీసుకుని ఇరవై ఐదు ఆరు రూపాయలకి ఎగ్జిట్ అయినాం. తర్వాత ఇరవై నాలుగు బై ఎగ్జిట్ ఇరవై ఆరు, ఇట్లా కొన్ని ట్రేడ్స్ అయితే ఉన్నాయి. నలభై మూడుకి బై చేసాం, మళ్ళీ నలభై ఎనిమిదికి ఎగ్జిట్, ఇరవై మూడు దగ్గర ఎంట్రీ, ఇరవై ఒకటి ఎగ్జిట్, మళ్ళీ ఎందుకు ఇరవై ఎనిమిదికి బై చేసాం, యాభై ఐదుకి ఎగ్జిట్ అయినాం. ఓవరాల్గా మనకి ఇది. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయకపోతే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. Okay friends, bye.